హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను ఇవాళ అయితే మీకు ఈ వీడియోలో మంచి ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్ని అయితే చూపించబోతున్నానండి. ఇదే ఇవాళ వీడియో అనమాట.
ఇదైతే మా విలేజ్లో ఉన్నటువంటి మా రిలేటివ్స్ అందరూ ఉంటారు కదా, వాళ్ళనమాట. ఓవరాల్గా ఈ అక్క వాళ్ళు, మేనకోడళ్ళు, కొడుకులు, అల్లుళ్ళు, కూతుళ్ళు ఇలా అందరూ అయితే వస్తున్నారండి. ఇదిగో పిల్లలు, ఈ పిల్లలిద్దరిలో ఒకడు మా మనవడు అనమాట. ఈ బాబు ఇంకొక బాబు, ఇద్దరు పిల్లలు, మగపిల్లలు ఇద్దరు మాకు మనవాళ్ళు. అక్కడ ఎల్లో షర్ట్తో ఉన్నది మా మేనల్లుడు. అలాగే ఇక్కడ మా అమ్మాయి కూడా ఉంటుంది దీంట్లో. అంటే మా కజిన్ సిస్టర్ వాళ్ళ పిల్లలు ఇక్కడ విలేజ్లో చేసుకుందనమాట ఆ బాబుని. ఇదిగోండి, ఇలా అయితే చక్కగా ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్లో వెళ్తున్నాము. అస్సలు కొండలు, గుట్టలు, మామూలుగా యూకలిప్టస్ ప్లాంట్స్, డ్రాగన్ తోటలు, ఇలాగే మెట్ట ప్రాంతం అంటారు కదా, అలాగ దుక్కి దున్నిన పొలాలు, పచ్చటి ప్రకృతిలో అయితే చాలా ఎంజాయ్ చేసుకుంటూ ఎత్తు పల్లాలు, కొండలు, గుట్టలు, చిన్న చిన్న వాగులు, అసలు చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే చేశానండి నేనైతే. నేను కొంచెం వెళ్ళాను కానీ మ్యాక్సిమం ఇంత ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్ అనేది ఫస్ట్ టైం ఎంజాయ్ చేశాను అనమాట. ఇక్కడ ఏమైందంటే అందరూ పెద్దవాళ్ళు అవ్వడం, పిల్లలు అవ్వడం, కొంచెం బస్సులో అడ్జస్ట్ అవ్వలేకపోవడం, దాంతో నాకైతే విండో సీట్ రాలేదన్నమాట. నేను కొంచెం నేచర్ని పిక్ తీయడంలో మ్యాక్సిమం ఇదయ్యాననే చెప్పాలి. ఎందుకంటే నాకు అవ్వలేదన్నమాట. అక్కడ వీడియో క్యాప్చర్ చేయడం అనేది అస్సలు అవ్వలేదు. ఇలా ఒక కిలోమీటర్ ఇంచుమించు నుంచే ఇలాగా ఆ గుడి అనమాట. ఇక్కడ మేము వెళ్ళేది ఒక టెంపుల్కి వెళ్తున్నాం. ఆ టెంపులే అక్కడంతా ఒక అమ్మవారు అంటే గుబ్బల మంగమ్మ అనేసి అంటారనమాట. ఇది బుట్టాయిగూడెం మండలంలో ఉంటుందన్నమాట. ఈ ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్ని ఏలూరు నుంచి మేము జంగారెడ్డిగూడెం వెళ్ళి, జంగారెడ్డిగూడెం నుంచి బుట్టాయిగూడెం వెళ్ళి, బుట్టాయిగూడెం నుంచి ఈ గుబ్బల మంగమ్మకు వెళ్ళే దారిలో అయితే వెళ్ళాం. ఊరి పేరు అయితే చెప్పారు కానీ నేనైతే ఆ ఊరి పేరును గుర్తుపెట్టుకోలేకపోయాను. ఇదిగోండి, ఇటు వెళ్తూ ఉంటే అన్ని రకాల కొంచెం జంతువులు కూడా ఉంటాయి కదా అడవి అంటే. పులి అది అంతా తిరుగుతుందని చెప్పారు. బట్ మాకైతే అవేమీ అంత ఎవరు భయపెట్టే విధంగా చెప్పలేదు, కానీ కొంచెం కోతులు లాంటివి ఉన్నాయన్నమాట. అదిగో అందరూ చూడండి, ఎక్కడైనా ఆడవాళ్ళ జనాభా ఎక్కువ అన్నట్టు మేమే ఎక్కువ ఉన్నామండి. మేమే మొత్తం ఒక 12 are 14 members మాత్రమే జెంట్స్ వచ్చారనమాట. పిల్లలు పెద్దలు అందరూ కలిసి. అసలు ఈ మొక్కలు చూసారా, పెద్ద పెద్ద వృక్షాలు అనమాట. ఇవి ఇంచుమించు చాలా హైట్ ఉన్నాయి.
అది ప్రకృతి ముందు మనం ఏం చేయలేం. చూడండి, ఒక్కటి చెట్టులో నుంచి వచ్చి అలా ఏదో ఒక ఉయ్యాల్లా ఉంది. ఇక్కడ మొక్కుబడులు కూడా ఇస్తారు ఈ అమ్మవారికి. అందుకని ఇక్కడ కోళ్ళను కూడా సేల్ చేస్తున్నారు. మేమైతే అందరం బస్సు దిగిన తర్వాత కొంచెం నడవాల్సి వచ్చిందండి. ఇంచుమించు ఒక పర్లాంగు అంటారు కదా, అంతవరకు అయితే నడిచాము. ఈ నడిచే దారిలో చక్క వాగు వచ్చింది. ఈ వాగులో కాళ్ళు పెడితే మనకి చల్లగా, ఇప్పుడు కూలింగ్ వాటర్ వేరుగా ఉంటుంది, ఇది నేచర్లో వచ్చినటువంటి చల్లదనం కదా, కొండగట్టులో నుంచి చాలా చల్లగా కాళ్ళకి ఎంతో హాయిగా అనిపించింది అనమాట. అంత దూర ప్రయాణం చేశాం కదా, చాలా కాళ్ళు ప్రశాంతంగా అనిపించింది వాటికి. ఇలాగైతే నడుస్తూ ఉన్నాం. అందరూ చెప్పులు తీసేశారు, కొంతమంది వేసుకున్నారు. నేను కూడా అయితే చెప్పులు లేకుండానే వెళ్ళానండి. నాకు ఎందుకో గుడి ఏదైనా ఒక టెంపుల్కి వెళ్ళాము అంటే మనం కాళ్ళకి చెప్పులు అనేది వేసుకోకూడదు. వేసుకుంటే ఏమవుతుంది అంటే అదొక బర్డెన్లో ఫీల్ అవుతాను నేనైతే. అవి ఉండాలి, ఒక చోట పెట్టాలి, మళ్ళీ అవి వచ్చేటప్పుడు వాటిని తెచ్చుకోవాలి, ఇదంతా పెద్ద బర్డెన్ నాకైతే. నేను సాధ్యమైనంత వరకు ఏ టెంపుల్కి వెళ్ళినా చెప్పులు అనేది వేసుకోనండి. అది కూడా మంచి పద్ధతి. ఇక్కడ వాటర్ కూడా ఉన్నాయి. వచ్చిన తర్వాత అందరూ అయితే స్నానాలు చేస్తారనమాట. మళ్ళీ ఇలా కొబ్బరికాయలు అమ్మవారికి మొక్కుబడులు తీర్చుకోవడానికి అలాగ ఉంటాయి. ఇక్కడ టికెట్ ఉంటుంది, ప్రతి మనిషి ఒక 10 రూపాయలు టికెట్ ఉంది. ఇలా మెట్లు దిగి వెళ్ళాం. అయితే ఇక్కడ ఇగోండి, ఇదే అమ్మవారు గుబ్బల మంగమ్మ. ఈ లోపల నీళ్లు దిగి నీళ్ళలోకి వెళ్ళాం. అంటే వర్షాలు పడినాయి కదా, అందుకని అమ్మవారు అయితే మీకు బాగా చూపించలేకపోయాను. లోపల అమ్మవారు ఉంటుంది, పైనేమో కొండకి చిన్న చిన్న బుడుపుల్లాగా అలా వచ్చిందనమాట. అందుకని ఆవిడకి గుబ్బల మంగమ్మ అని పేరు. అంటే దీనికి స్థల పురాణం ఉంది. స్థల పురాణం చెప్పే అంత నేనైతే తెలుసుకుని వెళ్ళలేదండి. నార్మల్గా వెళ్ళాం. అందరూ అయితే దర్శనం చేసుకున్నాం. చేసుకున్నాక ఇలాగ వాటర్ ఫాల్స్ ఉంటే అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. తర్వాత అక్కడ ఒక గంటన్నర వరకు అయితే బాగా ఎంజాయ్ చేసాం. ఇదిగోండి నీళ్ళు ఎంత బాగున్నాయంటే ఈ నీళ్ళ ప్రదేశం చాలా బాగా నచ్చింది. ఇదిగోండి మేము వెళ్ళేసరికి పెద్దగా లేరు. మేము వెళ్ళిన తర్వాత అయితే చాలామంది వచ్చారు జన భక్తులందరూ. భవానీ మాలలు కూడా వేసుకుంటారంట ఇక్కడ అమ్మవారికి. అలా మాలలు వేసుకుని వచ్చారు. ఇదండి నేచర్ అయితే. నేనైతే మీకు బాగా అయితే చూపించలేకపోయాను, కానీ నేను ఎన్విరాన్మెంట్ని చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట.
ఇగో ఇక్కడ పైనుంచి మొక్కలు అవి ఉన్నాయి కదా, కింద అంతా అయితే ఇలాగా మేము వెళ్ళిన తర్వాత చాలా భక్తులు అయితే వచ్చారు. అందరూ కూడా కంపల్సరీ ఒక 3 టైమ్స్ ఆ పైనుంచి పడే జలపాతంలో తడిచి వస్తున్నారు. మరి ఇక అది ఆనవాయితీ సాంప్రదాయమా ఏంటనేది నాకు తెలియదు. ఇక్కడైతే మొక్కుబడులు కూడా ఇస్తారు, అంటే జంతు బలి అంటారు కదా, అవి కూడా అయితే జరుగుతున్నాయి. మరి ఇది ట్రైబల్ ఏరియా కాబట్టి కొంచెం ట్రైబల్స్ ఎక్కువ ఉంటారు. ఇదిగోండి పిల్లలందరూ కూడా రిటర్న్ అయిపోతున్నాం. రిటర్న్లో కుదిరిందనమాట ఒక చిన్న షార్ట్ అనేది, అది పెడుతున్నాను. అదిగోండి మొత్తం అందరం కూడా రిటర్న్ అయిపోతున్నాము. ఎందుకంటే మేము అక్కడ 4 o'clockకి బయలుదేరాము, మేము ఇంటికి వచ్చేసరికి 8 అయిపోయిందనమాట.
ఇలా అయితే మా వాళ్ళందరూ కూడా వాటర్లో బాగా ఆడారు. అంటే నన్ను తీయడానికి అవ్వలేదన్నమాట, అందుకనే నేనైతే తీయించుకోలేదు. ఇదేనండి ఇవాళ బ్లాగ్. Thank you.